Hello friends, welcome to Kushee madhuvani creations. ఇవాళ మనము విత్తనాలు వేసే ముందు మన నేలని, భూమిని ఎలా మడులుగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక రెక్టాంగ్యులర్ ప్లేస్ని మనము నేలలో ఒక రెక్టాంగ్యులర్ స్పేస్ని తీసుకొని ఇలా గుల్లగా ఫస్ట్ గుల్లగా చేసుకోవాలి మట్టిని. ఫస్ట్ గుల్లగా మట్టి కావాలంటే మనము ఆ స్పేస్, మనం అనుకున్న స్పేస్, ఆ రెక్టాంగులర్ స్పేస్ని మనము కొద్దిగా బాగా తడిపి నేలని బాగా తడపాలి. టూ త్రీ డేస్ వరకు నాననివ్వాలి మట్టిని. అప్పుడు కనుక మనము మడిని చేసుకుంటే ఇలా మట్టి చాలా గుల్లగా వస్తుంది. ఇలా సాయిల్ మట్టి ఇంత గుల్లగా ఉండాలి. తర్వాత ఇలా గుల్లగా చేసుకున్న తర్వాత పెద్ద పెద్ద రాళ్ళని, చిన్న చిన్న రాళ్ళని ఏరేయాలి. ఇప్పుడు మనము విత్తనాలు చల్లుకుందాం. ఇవి మెంతులండి. మెంతులు ఎందుకు తీసుకున్నానంటే మెంతులు అయితే చాలా ఫాస్ట్గా ఫిఫ్టీన్ డేస్లోనే మనము వాడుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్లోనే అవి పెరుగుతాయి. నాలుగు రోజుల్లోనే ఇలా గుల్లగా మీరు కనుక మడి చేసుకుంటే మాత్రం నాలుగు రోజుల్లోనే మీకు జర్మినేషన్ ప్రాసెస్ అవుతుంది. అందుకే నేను మెంతులని ఫస్ట్ యూజ్ చేస్తున్నాను. ఇలా మనము చేసుకున్న మడిలో మెంతులని చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మట్టిని పైనుంచి అవి కవర్ అయ్యేలాగా వేసేయాలి.
ఇలా మట్టిని మనము చల్లేసుకొని ఆ విత్తనాలు కనిపించకుండా ఒక టాప్ లేయర్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ విత్తనాలు కనిపించట్లేదు. అలా మనకి జస్ట్ టాప్ లేయర్ వేసుకోవాలి. ఇలా కనుక మీరు చేసినట్టయితే ఫోర్ డేస్లో మీకు జర్మినేషన్ ప్రాసెస్ అవుతుంది. గార్డెనింగ్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మెంతులు వేసి చూడండి, చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం చల్లుకున్న విత్తనాలు మెంతులు మొత్తం కవర్ చేసాం టాప్ లేయర్ తోటి. సో ఇలా చదునుగా మీరు ఇలా ఒక మడి చేసుకొని ఇలా విత్తనాలు గుల్లగా చేసుకొని విత్తనాలు చల్లుకుంటే, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, నేను అలానే మెంతులు మడి చేసుకొని చల్లాను. చూడండి, నేను అలానే గుల్లగా చేసి మడిగా చేసిన సాయిల్లో ఇప్పుడు మెంతులు విత్తనాలు మొలకెత్తాయి. అప్పుడే ఫోర్ డేస్కే ఎంతలా పెరిగాయో చూడండి. మనం చేసిన దానికి శ్రమకి ఇది ఫలితం. ఫాస్ట్గా ఫోర్ డేస్లోనే వచ్చేసాయి. వాటర్ని చల్లుకోవాలండి. అలా మడినంత వెట్ చేసుకోవాలి, తడి చేసుకోవాలి. రోజుకి రెండు సార్లు ఇలా నేలని, మడిని, మనం వేసుకున్న విత్తనాలని తడిపేసుకోవాలి. అప్పుడు మీరు అలా చేస్తే నాలుగు రోజులకే విత్తనాలు మొలకెత్తుతాయి. Thank you friends, thank you for watching Kushee madhuvani creations. Like, share, subscribe Kushee madhuvani creations.
Support the channel Kushee madhuvani creations.